మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి నెల్లూరు జైల్లో బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు కదా. మనలాంటి చాలామంది అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది తెలుగు భాషేనని, కానీ అది తెలుగు భాష కాదు. జగన్మోహన్ రెడ్డి గారు స్పానిష్ భాష మాట్లాడారు. ఆ స్పానిష్ భాష మీకు నాకు అర్థం కాలేదు, తెలుగు అని పొరపాటు పడ్డాం. ఆ స్పానిష్ భాష ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగన్నటువంటి జర్నలిస్టులకి, ఓ కొమ్ములు తిరిగిన రాజకీయ పార్టీ నాయకులకి, ఆ కొందరికి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైంది. కావాలంటే వాళ్ళ ట్విట్టర్లు, వాళ్ళు పెట్టిన డిబేట్లు, వాళ్ళు మాట్లాడిన మాటలను పరిశీలించండి. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగులో మాట్లాడితే మనకు అర్థమైంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్పానిష్లో అర్థం మాట్లాడినట్టున్నారు, వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకొని విన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంలు పగలగొట్టినటువంటి కేసులో లేరు, జైల్లో బెయిల్ వచ్చింది, ఆయన మీద మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టారు, ఎక్కడే కూడా సంబంధం లేకుండా. ఆ నారాయణ స్వామి అనే ఆ చౌదరి అనే ఆ సర్కిల్ సిఐని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కలవకుండా, ఒకరికొకరు ఎదురు పడకుండా, ఈయన ఇక్కడుంటే ఊరికి అవతల ఇంకొక ఆయన ఉన్నా కావాలని కక్ష కట్టి ఈ కేసు పెట్టి జైల్లో పెట్టారు అన్నారు. ఎవరైనా ఏం మాట్లాడాలి? వీళ్ళు ఎవరైనా ఈ మీడియా అనబడే వాళ్ళు ఏం చేయాలి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈవీఎం పగలగొట్టిన కేసులో బెయిల్ వచ్చిందా లేదా, జగన్ అబద్ధం చెప్పాడా నిజం చెప్పాడా చెప్పాలి. లేదు అంటే ఈ 307 మర్డర్ అటెంప్ట్ కేసు ఏదైతే పెట్టిండ్రో, ఏ ప్రాతిపదికన కేసు పెట్టిండ్రో దాని వివరాలు చెప్పాలి. అలా కాకుండా నా శవం మీద జర్నలిస్ట్ అనే గుడ్డ కప్పాలి అన్న అతను ఆయన అంటున్నారు, ఏం జగన్ ఈవీఎంలో పగలగొట్టడం అంటే అంత సింపుల్ అనుకున్నావా? ప్రజాస్వామ్యం, ఈవీఎంలు ఎట్లా పగలగొడతారు, ఇదేంది ఇట్లా పగలు కొడతారు అట్లా పగలు కొడతారు, మాతో ఇష్టరాజ్యన ప్రవర్తిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంది? దాని మీద వీళ్ళు ఎక్కడే కూడా మర్డర్ అటెంప్ట్ కేసు ఎందుకు పెట్టారు, ఏ ప్రాతిపదికన సిఐ కేసు పెడతాడు, అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సిఐ ఒకరికొకరు కనీసం ఒక కనిపించేంత దూరంలో కూడా లేరు కదా, మరి ఆయన సిఐ మీద ఎట్లా ఒక అర్ధ కిలోమీటర్ పొడుగు ఉండే పెద్ద కత్తినో కట్టెో తీసుకొని పోయి సిఐని పొడిచే ప్రయత్నమో కొట్టే ప్రయత్నమో చేశారు? ఈ వివరాలు ఏవైనా చెప్పాలి, ఎక్కడా ముట్టుకోలే. జగన్ గారు మాట్లాడిన దానికి పూర్తిగా అపోజిట్లో వీళ్ళు. ఆయన చూడండి జనసేన నాగబాబు గారు, అబ్బో ఆ సార్ అంటున్నారు, ఏం జగన్ మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నాం, మిడిమిడి జ్ఞానంతో అట నాగబాబు గారు చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి మిడిమిడి జ్ఞానం గురించి. మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నావు, ఈవీఎంలు పగలగొడతారా? మీకు తెలియదా? పోలీసులకు చెప్పాలి, ఆర్ఓలకు చెప్పాలి, అధికారులకు చెప్పాలి అని ఈ మాత్రంగా తెలియదా నీకు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది, కొందరిని ఓట్లు వేయించాను రానియట్లేదు, వచ్చిన వాళ్ళ ఓట్లు వీళ్ళే గుద్దేసి పంపించేస్తున్నారు, చాలా అరాచకం జరుగుతుంది అని డిఎస్పి దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఐజీ వరకు అందరికీ ఫోన్లు చేశారు, ఎలక్షన్ కమిషన్కి ఫోన్లు చేశారు, ఎవ్వరూ స్పందించలేదు, ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు, కోపం వచ్చిపోయి పగలగొట్టేశారు అన్నారు. నాగబాబు గారు ఏమంటారు? పోలీసులకు చెప్పాలని తెలియదా? మరి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మాట్లాడి ఉంటే వాళ్ళకి అర్థమయ్యేది. జగన్మోహన్ రెడ్డి గారు స్పానిష్ మాట్లాడారు, అందుకే ఆయన మాట్లాడిన విషయాన్ని పక్క ఆయన చెప్పింది అదే విషయమే కదా. స్పందించలేదు, చెప్పాలి కదా అంటారు. చెబితే స్పందించలేదంటే మళ్ళీ చెప్పాలి కదా అన్నారంటే ఆయన మాట్లాడింది తెలుగు కాదు, తెలుగు కాదు. ఇంకా 7 గంటలకు వచ్చి ఇంకొక వ్యక్తి గురించి ఎందుకు లేని అనవసరంగా ఆయన గురించి టాపిక్. ఇంకా ఆయన చెబుతున్నాడు నీతులు, బాబోయ్ నీతులు. ఇంత దారుణంగా ఈరోజు వాళ్ళ పత్రికలు జగన్ గారు మాట్లాడిన దాంట్లో విషయాలన్నీ పక్కన పెట్టేసి ఈవీఎం ధ్వంసం చేయడం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం పాఠాలు చెబుతూ ఉన్నారు. ఎక్కడే కూడా ఆయన అరెస్ట్ అయ్యి లోపల ఉండేది 307 పెట్టిన ఫాల్స్ కేసు గురించా, ఈవీఎం ధ్వంసం కేసు గురించా ఎక్కడా చెప్పలే వీళ్ళు. దాంట్లో బెయిల్ వచ్చిందని జగన్ చెప్పాడు. అసలు సిఐ ఏ ప్రాతిపదికన కేసు పెట్టాడో ఎక్కడా చెప్పలే. ఇంత అన్యాయము, ఇంత అద్దుమానంగా కోర్టులున్నాయి తగిలిచ్చేసి, టీవీ ఛానల్ని తగిలిచ్చేసి, కుప్పలు కుప్పల డబ్బులు ఉన్నాయి కదా, ఏమన్నా అబద్ధాలు ప్రచారం చేద్దాం అని చెప్పి అనుకొని ఎంత మోసం చేస్తారయ్యా జనాలను నిజంగా.